పల్లవి ప్ర అమర్దీప్కి చుక్కలు చూపించిన పల్లవి ప్రశాంత్. అయితే ఈరోజు మన ప్రోమోలో చూసుకున్నట్లయితే ఇంకా అమర్దీప్ పల్లవి ప్రశాంత్ నామినేట్ చేస్తూ ఎన్నో మాటలు అనుకుంటూ వచ్చిన సంగతి తెలిసిందే. నువ్వు రెండు ముఖాలు వేసుకుని హౌస్లో ఉంటున్నావు, ఒక్కొక్క టైంలో ఎవరి దగ్గర ఎలా నటించాలో వాళ్ళ దగ్గర బాగా నటిస్తున్నావు, నువ్వు సింపతితో గేమ్ ఆడుతున్నావు అంటూ అమర్ పల్లవి ప్రశాంత్ అనేక మాటలైతే అనుకుంటూ వచ్చాడు. అయితే జడ్జిగా వ్యవహరిస్తున్న వీళ్ళు నువ్వు చెప్పిన రీజన్ సరికాదన్నా సరే వాళ్ళ మాటను కొట్టేస్తూ వాళ్ళు కూడా అడ్డంగా బోకరిస్తూ ఎన్నెన్నో మన సెకండ్ వీక్లో ఎలాగా బీటెక్ బాబుతో మాట్లాడారు అలా ఇప్పుడు కూడా ఎన్నో మాట్లాడుకుంటూ వచ్చాడు పల్లవి ప్రశాంత్ని. ఇదంతా గమనిస్తున్న శోభాశెట్టి ప్రియాంక జైన్ తనకు సైకిల్ చేస్తున్నావు అమర్కి ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకా పల్లవి ప్రశాంత్ టార్గెట్ చేసుకుంటూ వచ్చాడు. ఇక అయితే ఇదంతా చూస్తున్నాక శివాజీ మాత్రం చెప్పే రీజన్ సరికాదు, నువ్వు ఏదైనా రీజన్ చెప్పి నామినేట్ చేయాలి అంటూ ఇంకా పల్లవి ప్రశాంత్ని అని శివాజీ చెప్పాడు అమర్కి.